చూడండి ఎలా ఉందో రైల్వే స్టేషన్. మనం రైల్వే స్టేషన్లో ఉన్న రిటైరింగ్ రూమ్స్లోనే బయట రెంట్కి ఎందుకని దండగానే ఈ రైల్వే స్టేషన్ రూమ్లో తీసుకున్నాను. పొద్దున్న చూడండి ఎలా ఉందో ఖాళీగా SIMLA రైల్వే స్టేషన్. ఇంకా పోతే స్టేషన్ ఎదురు ఇది. పచ్చటి చెట్ల మధ్య ఆ రంగు రంగుల బిల్డింగ్స్, ఆ రంగు రంగుల కట్టడాలు చూస్తే అసలు అది ఒరిజినల్గా చూడాలి. మనం వీడియోలో చూస్తే బాగుంటుంది కానీ కానీ ఇక్కడ చూస్తే ఇంకా బాగుంటుంది.
ఇప్పుడు మనం ఇక్కడ నుంచి కుఫ్రీ వెళ్తున్నామండి. SIMLA రైల్వే స్టేషన్ నుంచి కుఫ్రీ వచ్చి ఇరవై కిలోమీటర్లు ఉంటుంది.
Hi friends, subscribe happy life Guru. Thank you.
Channel है क्या? Happy life
Happy life, happy life Guru. Friends, మన మన HARYANA HARYANA నుంచి వచ్చారు.
HARYANA
మనం HARYANA కాల్కా స్టేషన్లో దిగాము. మీరు ఎలా ఉంది భయ్యా? అచ్చా హై SIMLA?
बहुत गुड, बहुत गुड।
बहुत गुड, हाँ, क्या क्या देखा?
अभी तो
Mall road, mall road कैसा है?
बहुत बढ़िया, बहुत मजा आया।
हाँ, माल माल रोड में फूड फूड कैसा है? फूड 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 हाँ, होटल होटल खाना है, खाना है माल रोड में?
खाना
normal
खाना mall road
normal, only normal taste.
taste, normal taste.
हाँ ओके।
HARYANA जैसा नहीं है।
दूध दही का खाना,
हाँ, HARYANA में
दूध दही का खाना, ये हमारा HARYANA.
ये हमारा HARYANA.
Okay भैया, HARYANA में क्या फूड फेमस है? फूड फेमस फेमस
देसी घी, देसी घी, होका,
हुक्का
का
this is hoka food,
HARYANA famous. देसी घी।
देसी ड्रिंक का
हाँ,
ये Energy drink.
एनर्जी ड्रिंक।
जल देवता, पवन देवता,
इसमें तीन देवता वास करते हैं, जल, वायु
हाँ,
अग्नि।
और अग्नि।
क्या कैसा बनता?
ये देखो अभी, ये जल,
ये अभी बना के दिखाएगा
हाँ हाँ,
ये अग्नि और ये
वायु।
वायु।
కుఫ్రీకి వెళ్ళే దారిలో ఉందండి ఈ సీనరీ అనేది. మనం చూస్తున్నాం కదా ఇప్పుడు ఈ వ్యూ అనేది కుఫ్రీకి వెళ్ళే దారిలో ఉంది. అసలు నాకైతే మైండ్ బ్లోయింగ్ అండి. అసలు ఇది వాల్ పేపర్లో కూడా ఇంత అందంగా ఉండదేమో, అంత బాగుంది ఈ ప్రదేశము. మేము కుఫ్రీ మొత్తం చూసామండి, ఎక్కడ కూడా మంచు అనేది లేదు. అలాగే మేము వచ్చింది ఉదయాన్నే ఎనిమిదింటికి రావడంతో ఇంకా యాక్టివిటీస్ కానీ టూరిస్టులు కానీ ఇంకా ఎవరు రాలేదు, యాక్టివిటీస్ ఏమీ కూడా మొదలవ్వలేదు. అందుకని చెప్పేసి ఇక్కడ ఒక దాబా ఉంది. ఆ దాబాలో కాసేపు ఆగి టిఫిన్ చేసేసి అక్కడ నుంచి మేము నరకొండ బయలుదేరాము. దాబాలో ఆలు, బట్టరు, మరియు ఉల్లిపాయలు. ఇది ఆలు కర్రీ కోసం ఆలుని మిక్సింగ్ చేశాడు. రోటీలు తయారు చేస్తున్నారు. చూద్దామండి. ఈ హోటల్ అయితే మనకి కొంచెంసేపు బాగా ఎంటర్టైన్మెంట్ అయింది మాకైతే. ఈ రోటీలకి ప్యూర్ గోధుమ పిండి వాడుతున్నారండి. ఎక్కడ కూడా మైదా అనేది కలపడం లేదు. అలాగే నూనె బదులు నెయ్యి వాడుతున్నాను. ఇది వచ్చేసి రోటీలోకి రాజ్మా కర్రీ అండి. పక్కన వచ్చేసి టీ పెడుతున్నారు. పదింటి తర్వాత ఇక్కడ రైస్ కూడా మనకి అందుబాటులో ఉంటుందని చెప్పారు.
Rice and roti.
chapati మధ్యలో ఆలు కర్రీ పెట్టి దాన్ని బాగా చపాతీ రుద్దినట్టు రుద్ది బాగా కాల్చిస్తారండి మనకి. స్మెల్ మాత్రం అదిరిపోయింది. ఇంకా దీంట్లోకి ఈ రోటీలోకి ఒక చిన్న బటర్ ముక్క బటర్ కూడా ఇచ్చాడు మనకి.
इसको ले बटर.
ఆ తర్వాత రాజ్మా కర్రీ ఇచ్చాడు.
आप तेलुगु मा
वो हमारा प्रभात है, वो प्रभात है वहाँ है।
सब हीरो तेलुगु हीरो इधर है.
सारे तेलुगु हीरो इधर ही है सर।
हाँ
हम उत्तराखंड के हीरो है सर। ये महेश बाबू जी वहाँ ब्रेकफास्ट कर रहे हैं।
हाँ, ये शॉप का नाम क्या है भैया?
इनका अपना ढाबा, अपना ढाबा, अपना ढाबा सर, अपना ढाबा, अपना ढाबा है सर।
शॉप का नाम अपना ढाबा, ढाबा, okay
Yes sir. Near police चौकी कुफरी। Yes sir.
Okay, अपना ढाबा नियर पुलिस चौकी Kufri, Kufri.
Kufri.
మనకైతే ఒక రోటీ వచ్చేసి డెబ్బై రూపాయలు తీసుకున్నాడండి. తిన్నాము, చాలా బాగుంది. మీరు కూడా ఎప్పుడైనా సరే కుఫ్రీకి వచ్చినప్పుడు ఈ అప్నా దాబా అనే దాని దగ్గరికి రండి.
कौन नाम क्या?
ये कॉमेडियन है।
कॉमेडियन आली है, आली मालूम.
हाँ, ये हिंदी हिंदी मूवी का कॉमेडियन है,
हाँ,
छोटा रामपाल,
छोटा रामपाल,
राजपाल यादव, यस सर।
हे महेश बाबू,
ये महेश भट्ट, महेश बाबू।
महेश.
రోటీ అయితే చాలా చక్కగా ఉందండి, చాలా టేస్టీగా కూడా ఉంది. ఒక్క రోటీతోటి మాకు కడుపు నిండిపోయింది, ఇంకేం తినాలనిపించలేదు. ఒక తర్వాత ఒక చాయ్ తాగి ఇక్కడ నుంచి మనం ఇంకా నరకొండ బయలుదేరాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much friends. నరకొండలో కలుద్దాం.